రోడ్ల మీన్నో కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు చేసినప్పుడు సరైన పత్రాలు లేని బండ్లను సీజ్ చేసి పోలీస్ టౌన్లో పెడుతుంటారు కదా పోలీసు వాళ్ళు. అట్లా సీజ్ చేసిన బండ్లను తీసుకుపోయేటోళ్ళు లేక ఏండ్లకేండ్లు అక్కడనే మూలకు వాడి జంగు పట్టి ఖరాబ్ అవుతుంటాయి. వేలకు వేలు లక్షలకు లక్షలు పోసి కొన్న బండ్లను ఎందుకట్లా పాడు చేయాలి అని బాధ అనిపించినట్టున్నది ఈ పోలీస్ ఆయనకు. కనీసం కొన్ని బండ్ల కన్నా విముక్తి కల్పియాలి అనుకొని ఏం చేసిండో చూసిరా పోర్రి.
ఏం చేసిండో చెప్పే ముంగట ఈ ఫోటోని ఒక్కపారి మంచిగా చూడాలి. నిందితుల ఫేస్లకు ఆస్మాన్ రంగు పాలిథిన్ కవర్లు చుట్టున్నాయి కదా, మరి దొంగలతోటి సావాస దోషమో ఏందో గాని వీళ్ళ పక్క పంటే మార్కర్తోని సర్కిల్ చేసిన ఈ కానిస్టేబుల్ జగదీష్ అన్న కూడా వీళ్ళ లెక్కనే ఫేసుకు కవర్ చుట్టేటందుకు అన్ని అర్హతలు సంపాదించిందట. ఎట్లా అంటే పైసలు ఎవలైనా పైసలే, బండ్లు ఎవలు అయినా బండ్లే, సీజ్ చేసిన బండ్లు సిలుమొచ్చి పాడైతే ఏమొత్తది అని పోలీస్ టౌన్లో సీజ్ చేసి పెట్టిన 5 బండ్లు అమ్ముకున్నట. కర్నూలు జిల్లా కోడుమూరు పోలీస్ టౌన్లో కొలువు చేసే ఈ పోలీస్ ఆయన సరైన పత్రాలు లేవని పోలీసు వాళ్ళు సీజ్ చేసి పోలీస్ టౌన్లో పెడుతుంటారు కదా, ఈ అసుంటి బండ్లే అన్నట్టు అగ్వసగ్వకే ఈ 5 బండ్లను అమ్ముకున్నట కాక. సీజ్ చేసిన బండ్లు మళ్ళా వాపసు గుంటపోతందుకు ఎవ్వరు రారు, వచ్చినా మనల్ని ఎవరు అడిగేదన్న ఫీలింగ్లో ఉన్నట్టుండు. కాగితాలు కమ్మలు ఏం లేకున్నా మేనేజ్ చేసి మందుకు అమ్ముకున్నట. ఇవాళ అడిగితే నా పేరు చెప్పమన్నాడట ఇంకా. కానీ గాచారం పాయింట్లో కూర్చుంటే బెల్టే పామై గరుస్తుంది అన్నట్టు ఈ 5 బండ్ల ఓనర్లు వాళ్ళ కళ్ళ ముంగటనే తిరుగుతున్న బండ్లను చూసి ఒరిజినల్ ఆర్సీలు పట్టుకొని మా బండ్లు మాకు కావాలని పోలీస్ టౌన్కి వచ్చిరట. ఇక వాళ్ళని చూసి తెల్లమొఖమేసుడు కోడుమూరి పోలీసు వాళ్ళ వంత అయింది. ఆయనతో ఏడ ఇజ్జత్ పోతుందని ముచ్చట బయట పడకుండా సీక్రెట్గా పెట్టి అమ్ముకున్న బండ్లను వాపసు పట్టుకొచ్చిరట. ఇంతటి ఘనకార్యం చేసిన కానిస్టేబుల్ జగదీష్ కాకను సీక్రెట్గా విచారణ చేస్తున్నారట. కానీ కంచే చేను మేసిందన్నట్టు లేదు ఈ కానిస్టేబుల్ ముచ్చట. ఇదివరకు ఓ స్కూటీని అమ్ముకుంటే అది కూడా రికవరీ చేసిరట. అంతకుముందు ఆదోని పోలీస్ స్టేషన్లో పనిచేసినప్పుడు కూడా సారు ఇసుంటి మంచి మంచి లలిత కళలు షాన్నే చేసిండని పేరు పడ్డాడట. ఇక ఇప్పుడు ఈ కోడుమూరి పిఎస్ల ఖాతా తెరిచి కౌంటింగ్ స్టార్ట్ చేసిండన్నట్టు. మరి ఇట్లా మంది సొమ్మును అక్రమంగా అమ్ముకొని సొమ్ము చేసుకున్నాక ఈ పోలీస్ ఆయనకు మంది బండ్లు కొట్టేసి అమ్ముకునే దొంగోనికి ఏం తేడా ఉన్నట్టు? పోలీస్ నౌకరీ చేస్తున్నా అంటే అధికారికంగా మంది బండ్లను అమ్ముకునే లైసెన్స్ వచ్చినట్టే ఫీల్ అవుతుండా ఇట్లా అని కోడుమూరి కానిస్టేబుల్ గారి బండ్ల దొంగతనాన్ని చూసిన జనాలంతా అనుకోవట్టిరట.